ఏపీ అసెంబ్లీ ఎన్నికల పోలింగ్ శాతంపై రోజు రోజుకు అనుమానాలు పెరుగుతున్నాయని, వాటిని నివృత్తి చేయాలని అవసరం ఎన్నికల సంఘానికి ఉందని మాజీ మంత్రి అంబటి రాంబాబు అన్నారు. మంగళవారం వైసీపీకి చెందిన పలువురు నేతలు ఏపీ ఎన్నికల ప్రధాన అధికారి వివేక్ యాదవ్ ను కలిశారు. అనంతరం అంబటి సచివాలయం వద్ద మీడియాతో మాట్లాడుతూ ఏపీలో పోలింగ్ శాతం వివరాలపై మాకు అనుమానం ఉందని, పోలింగ్ శాతాన్ని ఈసీ మూడు సార్లు వేరువేరుగా వెల్లడించారన్నారు. ఫారం ట్వంటీ సమాచారాన్ని వెంటనే అప్లోడ్ చేయాలని అంబటి ఈసీని డిమాండ్ చేశారు. ఈవీఎంలను ట్యాంపరింగ్ చేస్తారని తొలుత చంద్రబాబు అన్నారని, గతంలో ఈవీఎంలపై ఫిర్యాదు కూడా చేశారన్నారు. ఈవీఎంలలో ఎన్ని ఓట్లు పడ్డాయో వీవీప్యాట్లలో కూడా అన్ని చూపించాలని కోరారు.
మీద కొన్ని అనుమానాలు వ్యక్తం చేయడం జరిగింది. మాకు కూడా ఉన్నటువంటి అనుమానాలు ఈ అనుమానాలు వ్యక్తం చేయటం ద్వారా మరింతగా బలపడుతూ వచ్చాయి. ఈ అనుమానాలను నివృత్తి చేయవలసినటువంటి బాధ్యత ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియాకు ఉంది. ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా అనేది ఒక ఇండిపెండెంట్ రాజ్యాంగబద్ధమైనటువంటి ఒక సంస్థ. ఆ సంస్థ నిర్వహించినటువంటి ఎన్నికలో ట్రాన్స్పరెంట్గా ఎక్కడ ఏ లోపం లేకోకుండా జరిగింది అని అనిపించవలసినటువంటి బాధ్యత వారికి ఉంది. ఇక్కడ గమనించాల్సిన అంశం ఏమిటంటే, ఎన్నికలు పదమూడవ తారీఖున ఆంధ్రప్రదేశ్లో జరిగాయి. జరిగినప్పుడు సుమారుగా ఆరు గంటలకి ఎన్నికల పోలింగ్ అయిపోతుంది. పోలింగ్ అయిపోతుందంటే ఓట్లు వేసే కూడా నాలుగు గంటలకు అయిపోతుంది. ఎందుకంటే ఆరు గంటలకు అయిపోదు. ఎందుకంటే ఆరు గంటలకు ఎన్నిక జరిగినప్పుడు ఆ టైం అయిపోయినప్పుడు ఆరు గంటలు అవ్వంగానే ఆ ప్రాంగణంలోకి ఎవరైతే ప్రవేశించారో వారందరికీ టోకెన్స్ ఇచ్చి వాళ్ళను కూడా అయిపోయేంత వరకు, క్యూలు అయిపోయేంత వరకు ఓటు వేసే విధంగా వారికి అవకాశం కల్పిస్తారు. ఆరు గంటలకి పోలింగ్ టైం అయిపోయిన తర్వాత కొన్ని చోట్ల పోలింగ్ ముగిసి ఉండదు, కొన్ని చోట్ల ముగిసి ఉంటుంది. పోలింగ్ టైం ఆరు గంటలకు అయిపోయిన తర్వాత ఎలక్షన్ కమిషన్ కొన్ని ఫిగర్స్ని రిలీజ్ చేసింది. అదేమిటంటే మాకు అందిన సమాచారం ప్రకారం అరవై ఎనిమిది పాయింట్ ఒకటి రెండు శాతం ఆంధ్రప్రదేశ్లో పోలైనాయి అని. మిగతా డీటెయిల్స్ తర్వాత ఇస్తాము అన్నారు. ఎందుకంటే మిగతా డీటెయిల్స్ అంటే ఆ తర్వాత కూడా ప్రాంగణంలో ఉన్నవారికి టోకెన్స్ ఇచ్చి ఓట్లు వేయిస్తారు కాబట్టి అవి పెరుగుతాయి కాబట్టి. ఆ తర్వాత అదే రోజు పదకొండు నలభై ఐదు సుమారుగా ఆ ప్రాంతంలో మరొక అనౌన్స్మెంట్ చేశారు. అదేమిటంటే డెబ్బై ఆరు పాయింట్ ఫైవ్ పర్సంటేజ్ అంటే పెరిగింది. అరవై ఎనిమిది పాయింట్ రెండు ఒకటి రెండు నుంచి డెబ్బై ఆరు పాయింట్ ఐదుకి పెరిగింది. పెరగడం అనేది సహజమైనటువంటి అంశం. ఆ తర్వాత ఫైనల్ ఫిగర్స్ ప్రకటించినప్పుడు ఎనభై పాయింట్ ఆరు ఆరు ప్రకటించారు. అంటే ఫస్ట్ ప్రకటించినప్పుడు అరవై ఎనిమిది పాయింట్ ఒకటి రెండు, రెండవసారి ప్రకటించినప్పుడు అదే రోజున డెబ్బై ఆరు పాయింట్ ఐదు పర్సంటేజీ, మళ్ళీ ఫైనల్ ఫిగర్స్ ప్రకటించిన తర్వాత ఎనభై పాయింట్ ఆరు ఆరు ప్రకటించారు. చాలా డిఫరెంట్గా ఉన్నాయి. ఆ తర్వాత పదమూడో తారీఖున అయిపోయిన తర్వాత నాలుగో తారీఖున పోలింగ్ జరిగింది, కౌంటింగ్ జరిగింది. ఆ కౌంటింగ్ ఫిగర్స్ చూస్తే ఎంత ఉన్నాయంటే ఎనభై రెండు పై చిలుకుంది పర్సంటేజ్. ఇది చాలా ఆశ్చర్యాన్ని కలిగిస్తున్నటువంటి అంశం. ఒకదానికి ఒకదానికి పొంతం లేనటువంటి అంశంగా అనిపిస్తూ ఉంది. వాళ్ళు ఇచ్చిన ఫిగర్సే. దీన్ని క్లియర్ చేయాల్సిన అవసరం ఉంది. డేట్ ఎలక్షన్ కమిషన్ ఈ అనుమానాలను క్లియర్ చేయాలి. ఫైనల్ ఫిగర్స్కి కౌంటింగ్కి మధ్య ఎందుకు తేడా వచ్చింది? లేదు పోలింగ్ టైం అయిపోయిన తర్వాత ప్రకటించినటువంటి దానికి మళ్ళా వాళ్ళే ప్రకటించిన ఫైనల్ ఫిగర్ ఎంత హైప్ ఎలా వచ్చింది? It is మో చాలా అన్యూజువల్గా జరిగింది. జనరల్గా ఎన్నికలు జరిగినప్పుడు గత ఎన్నికలు ఒకసారి చూసినట్లయితే ఏం జరుగుతూ ఉంటుందంటే, ఎలక్షన్ కమిషన్ ప్రకటించిన తర్వాత మిగతా ఓట్లు వేయటానికి వేసిన తర్వాత ప్రకటించేదానికి సుమారుగా ఒక one percent two percent difference కనిపిస్తూ ఉంది. ఇక్కడ ఏంటి పన్నెండు పర్సెంట్ పైన కనిపిస్తూ ఉన్నది. ఇది చాలా అన్యూజువల్, ఎక్స్ట్రాడినరీ. దీన్ని డౌట్ తీర్చవలసినటువంటి బాధ్యత ఎవరికి ఉంది? ప్రభుత్వాలకు కాదు, ఎలక్షన్ కమిషన్కు ఉంది. వాళ్ళు ఇంతవరకు తీర్చినటువంటి పరిస్థితి అనేక సందర్భాల్లో అడిగినా కూడా చాలా మంది, మేం కాదు.